హలో డ్యూడ్స్, అందరికీ నమస్కారం అండి. నిన్న మా ఇంట్లో టమోటాల పైన పెద్ద కాన్వర్జేషనే జరిగింది. మా బుడ్డోడి మాటలు చూసి మేమే ఆశ్చర్యపోయామంటే అస్సలు మీరు నమ్మరు అనుకోండి. అదేంటంటే నిన్న బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ ఏం చేయాలబ్బా అని థింక్ చేస్తుంటే నా బుర్ర బద్దలయ్యేలా ఉండింది. సో మా వారి సజెషన్ తీసుకుందాం, నేను ఒకటే ఎందుకు ఇలా బుర్ర బద్దుకోవడం అని మా వారిని అడిగా. ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకుందామండి అంటే టమోటా రైస్ చేసేసేయి అన్నారు. దానికి నేనన్నా టమోటానా, టమోటా ధర ఆకాశాన్ని అంటుతున్నాయి. కేజీ టమోటా 50 రూపీస్ ఇచ్చి తెస్తే 12 12 వచ్చాయి. అందులో ఒకటి కట్ చేస్తే ఒకటి పోయింది. అయితే మా వారు అన్నారు, అయ్యో 4 రూపీస్ పోయినట్లేనా? ఇంతలో మా బుడ్డోడు 4 రూపీస్ ఎందుకు పోయింది డాడీ అన్నాడు. దానికి మా వారు, ఈ కేజీ టమోటా 50 రూపీస్ ఇచ్చి తీసుకొస్తే 12 వచ్చాయి అంటే ఈచ్ టమోటా 4 రూపీసేగా పడినట్టు అంటేను మా బుడ్డోడు 4 రూపీసే కదా డాడీ, అయితే ఏముంది చేసేద్దాం అన్నాడు. దానికి మా వారు, నీకు 4 రూపీసేరా, మాకు 4 రూపీస్ అని రియాక్షన్ ఒకటి ఇచ్చాడు. దీనికి మా బుడ్డోడు ఏమన్నాడో తెలుసా అండి, మీరు పైసా కాలంలో పుట్టారు, మేము రూపీస్ కాలంలో పుట్టాను అన్నాడండి. ఓ నీ అమ్మ బడవా అనుకున్నా.
ఓడి నీ అమ్మ బడవ.